నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని రోడ్డు వినియోగదారులకు, డ్రైవర్లకు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఒక ముఖ్య గమనిక జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్ సిటీ నుంచి ఫాహిల్ వైపు ప్రయాణించే వాహనదారుల కోసం King Abdul Aziz bin Abdul Rahman Al Saud road, Al Fahaheel రోడ్డును తాత్కాలికంగా మూసివేస్తూ ఉన్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపిన వివరాల ప్రకారం ఎగైలా మరియు ఫింటాస్ కూడలి మూసివేతతో పాటు కుడి మరియు మధ్య లైన్లు మూసివేయబడతాయని చెప్పి, ఈ మూసివేతలు డిసెంబర్ ఎనిమిది సోమవారం నుంచి అమల్లోకి వచ్చాయి. కొనసాగుతూ ఉన్న ట్రాఫిక్ ఏర్పాట్లలో భాగంగా డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం వరకు ఈ యొక్క రోడ్లను మూసివేస్తామని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. వాహనదారులు ట్రాఫిక్ సిగ్నల్లను అనుసరించాలి, ప్రత్యామ్నాయ మార్గాలను ఉపయోగించాలి మరియు ట్రాఫిక్ రద్దీని నివారించడానికి ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలని చెప్పి సూచించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డిసెంబర్ ఇరవై మూడు వరకు ఈ రోడ్లు మూసివేసి ఉంటాయి. కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకొని ట్రాఫిక్ సిగ్నల్లను, ట్రాఫిక్ చట్టాలను పాటించి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.